అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విచ్చేసిన మన గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారికి, ప్రమాణ స్వీకారం చేసిన క్లస్టర్లకు, యూనిట్ ఇన్ఛార్జీలకు, అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులకు, డైరెక్టర్లకు, ఈ వేదిక మీద ఉన్న నాయకులకు, వేదిక మీద ఉన్న మూడు మండలాల నుంచి వచ్చిన సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఈరోజు ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకునికి ఏదో ఒక పదవి ఉండాలి. ఆ పదవి ఉంటేనే గౌరవంగా ఉంటుందనే ఈరోజు రాష్ట్రమంతా కూడా అన్ని కమిటీలు, అదేవిధంగా పార్టీ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు, ఈరోజు డైరెక్టర్లు అందరూ కూడా పదవుల పండగ, రాష్ట్రమంతా పదవుల పండగ ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రం అంతా జరుగుతూ ఉంది. ఈరోజు క్రమశిక్షణ పార్టీ అంటే మనకి ముఖ్యంగా మనం తెలుసుకోవాలి. ఈరోజు ఈ పదవులు ఇచ్చేటప్పుడు ఆషామాషిగా పదవులు వేయలే. ప్రతి ఒక్కటి పార్టీ కార్యాలయం నుంచి, విజయవాడ పార్టీ కార్యాలయం నుంచి మనము క్లస్టర్ని, యూనిట్ ఇన్ఛార్జీల్ని, బూత్ ఇన్ఛార్జీల్ని, కేఎస్ఎస్ ఇన్ఛార్జీల్ని అందరినీ మనం ఒక లిస్టు తయారు చేసి, ఎమ్మెల్యే గారు లిస్ట్ తయారు చేసి చేసి పార్టీ ఆఫీస్కి పంపిస్తే ప్రతి ఒక్కటి కూడా కూడా పర్యవేక్షించి వాళ్ళకి ఐవీఎస్ కాల్ కూడా పెట్టారు. మీరందరూ చూడండి పార్టీ సిద్ధాంతాలు. ఐవీఎస్ కాల్ పెట్టి దాంట్లో పార్టీ కోసం నిరంతరం కష్టపడిన వ్యక్తికి ఈరోజు ఇవి పదవులు దక్కబెట్టడం జరిగింది. ఇవన్నీ చూడండి పార్టీ సిద్ధాంతాలు. ఆ పార్టీలో మనమందరూ కూడా పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు మీరందరూ కూడా ఈరోజు ఈ పదవుల్లో ఉన్న వాళ్ళు మాత్రం పదవుల్లో పార్టీ కోసం కష్టపడితే వేదిక మీద ఉన్న నాయకులందరూ కూడా ఒక నాయకులుగా తయారు చేసే వీళ్ళందరూ కూడా బాధ్యత వీళ్ళందరికీ ఉంది. ఎమ్మెల్యే గారితో సహా మీరందరికీ ఒక నాయకులు కూడా తయారు చేసే బాధ్యత వీళ్ళందరికీ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీరందరూ కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి పార్టీ కార్యక్రమంలో గొప్ప గొప్ప కార్యక్రమంలో పార్టీ చేస్తూ ఉంది. ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలే. కేవలం పదహైదు నెలల్లోనే ఈరోజు రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి జరుగుతూ ఉంది. అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు కూడా ప్రతి ఇంటికి కూడా మనం ఇస్తున్నాం. కాబట్టి ప్రతి గ్రామంలో బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కేసెస్ వాళ్ళు కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరికి మనం ఏమైతే మన పార్టీ ప్రజలకి మాట ఇచ్చిన ప్రకారంగా మనం అన్నీ కూడా నెరవేర్చాం. ప్రతి ఇంటికి మనం తెలపాలి. తెలిపినప్పుడే పార్టీ ఈరోజు బలోపేతం అవుతుంది. కాబట్టి మనందరి బాధ్యత ఇవన్నీ కూడా మనం తీసుకోవాలి. కాబట్టి ఇవన్నీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ మన చేతుల్లో పెట్టారు. కాబట్టి అవన్నీ బరువు బాధ్యత మనం అందరిపై ఉందని చెప్పి మీరు ఈ సభాముఖంగా మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. కాబట్టి కేవలంగా రెండు మూడు నెలల స్థానిక సంస్థల ఎలక్షన్ వస్తాయి, సర్పంచ్ ఎలక్షన్ వస్తాయి, ఎంపీటీసీ ఎలక్షన్ వస్తాయి, జడ్పీటీసీ ఎలక్షన్ వస్తాయి. మనము మన ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు చేసిన మంచి పనిని ప్రతి ఇంటికి మనం తీసుకువెళ్ళాలి. గతంలో అపోజిషన్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన దానికే ఈరోజు మన పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మనం చేసిన పనిని ప్రతి ఇంటికి మనం తీసుకొని వెళ్ళినప్పుడే మన పార్టీ బలోపేతమవుతుంది. మన గ్రామ పంచాయత్, మన సర్పంచ్ మన పార్టీ నాయకుడైతే, ఎంపీటీసీ మన నాయకుడైతే, జడ్పీటీసీ మన నాయకుడైతే ఈరోజు మనం ఏదైనా కూడా మన గ్రామంలో ఏదైనా కూడా మనం సాధించవచ్చు. అదేవిధంగా మీరందరూ కూడా నాయకులు, ప్రతి ఒక్క నాయకుని గ్రామాల నుంచి వచ్చిన నాయకుల్ని అందరూ కూడా నేను కోరుకునేది ఒక్కటే, మన గ్రామంలో ప్రతి నెల కానీ మీరందరూ కూడా క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ అని బూత్ ఇన్ఛార్జీలు, కేసెస్లు వాళ్ళందరూ పట్టుకొని మన పార్టీ ఏం మంచి పని చేసిందో అవన్నీ కూడా జనంలోకి తీసుకెళ్ళి ఆ గ్రామంలో ఏదన్నా సమస్యలు ఉంటే సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఈరోజు మీరు పరిశీలన చేసి మీ ద్వారా మేము ఒక ఇంజనీర్లను కూడా పంపిస్తాం, పిఆర్ ఇంజనీర్లు, అదేవిధంగా ఆర్డీ ప్లస్ ఇంజనీర్లు కూడా మీ గ్రామానికి పంపిస్తాం. మేమన్నీ కూడా ఏదైతే సమస్య ఉందో one by one one by one అన్నీ కూడా తీసుకొని మా ద్వారా మాకు చేరిస్తే ఖచ్చితంగా మన గ్రామంలో అభివృద్ధి చేసేదానికి ఎల్లవేళ కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీరందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది క్రమశిక్షణ పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి మనమంది ఏ కార్యక్రమంలో పార్టీ ఏ కార్యక్రమాలు చేసినా ఈరోజు ఏమైతే మీరందరూ వచ్చారు కదా, దీనికి పది అంతులు కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఎందుకంటే ఈరోజు అపోజిషన్ పార్టీ వాళ్ళు మనం ఇంత మంచి చేసినా కూడా ప్రతి ఒక్క కార్యక్రమం చేస్తే దానికి ఆపోజిట్గా వాళ్ళు ఒక కార్యక్రమం పెట్టుకుంటారు. కాబట్టి ఇవన్నీ తిప్పి కొట్టాలంటే మనం కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. కాబట్టి మనమందరూ కూడా కష్టపడితేనే పార్టీ నిలబడుతుంది, పార్టీకి కూడా గౌరవంగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఎంత పైన ఎంత కష్టపడినా కూడా గ్రామ స్థాయికి మనం తీసుకువెళ్ళలేదంటే మన పార్టీకి కష్టంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా కష్టపడారు. ఈరోజు మనము తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే తీసుకున్నాం. ఈరోజు దాదాపుగా దేశ చరిత్రలోనే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి నూట అరవై నాలుగు సీట్లు గెలిపించుకొని ఈరోజు ముఖ్యమంత్రిగా మన ముఖ్య నారా చంద్రబాబు నాయుడు గారిని తీసుకున్నాం. కాబట్టి ఇంకా ఆషామాషి లేదు, ఆ పార్టీకి అపోజిషన్ పార్టీకి పుట్టుకథలు కూడా ఉండవు. కాబట్టి ఇవే ముందుకు ఇవన్నీ మనం మన పార్టీ సిద్ధాంతాలు, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు చేసిన మంచి పనిని మన గ్రామ స్థాయి వరకు తీసుకొని వెళితే ఖచ్చితంగా ముందు కూడా మన దాదాపు పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కూడా అధికారంలో ఉంటాం. కాబట్టి మీరందరూ కూడా ఈ ఏమైతే పదవులు బాధ్యత తీసుకున్న వాళ్ళు ప్రతి నిరంతరం మీరు గ్రామాల్లో పర్యవేక్షించాలి. యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు కూడా మీరందరూ కేసెస్ వాళ్ళకి అందరూ కూడా వాళ్ళకి చెప్పి వాళ్ళతో మంచి మాటలు చెప్పి వాళ్ళతో మమేకమై మనం అందరూ కూడా ప్రజలకు వెళితే మన పార్టీ స్థిరంగా ఉండేదానికి ఇది ఒక సాధ్యమవుతుందని ఈ సందర్భంగా తెలుపుకుంటూ ఈరోజు ఈ చక్కటి అవకాశంలో మనం అందరూ కూడా కుటుంబ సభ్యులుగా ఇవన్నీ కూడా తెలుసుకొని ఈరోజు భాగస్వామ్యమైనందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలుసుకున్నాం. జై తెలుగుదేశం, నాయ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం. అన్న thank.